P M C ప్రేక్షకులకు నమస్కారం. Dhyana Prapancham కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక అనుభవాలను మనం తెలుసుకోబోతున్నాం ఒక గొప్ప మాస్టర్ ద్వారా. ఈ మాస్టర్ యొక్క అనుభవం వింటే మనకు అర్థమవుతుంది మనకు ఎంత అద్భుతమైనటువంటి లెసన్స్ ఈ మాస్టర్ నుంచి మనం నేర్చుకుంటున్నామో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ మాస్టర్ యొక్క అనుభవాలను తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం, ముందుగా మీ గురించి చెప్పండి.
ఆహ్, నా పేరు రజనీ అండి. మా పేరెంట్స్ అమ్మ, నాన్న ఇండియాలో ఉంటారు. సో, నాకు మేమందరూ five siblings.
Oh
Um, so big family and very closed. After marriage I moved to U S A. Directly we came to U S A. And my husband name is Kishore Appala. My complete name is Rajani Appala and I have only one son, Rishik Appala. He is in sixth grade.
చాలా సింపుల్గా చెప్పారు. కొంచెం మీ గురించి చెప్పండి. అంటే మీరు ఏం చదివారు, ఏంటి మీ చిన్నప్పుడు లైఫ్, మెడిటేషన్కి ముందు లైఫ్ అంతా ఒక్కసారి బ్రీఫ్గా.
సార్, మేము ఇండియాలో ఆంధ్రాలో కదిరిలో ఉం ఉంటాము. సో, మేము పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఆహ్, mid like school, college everything ఆహ్, అన్ని చోట్ల జరిగింది. కర్నూలు, అనంతపూర్, కదిరి. బ బెంగుళూరులో వర్క్ చేశాను. For for at least five years బెంగుళూరులో వర్క్ చేశాను. చిన్నప్పటి నుంచి లైక్ రిలీజియన్ అంటే హిందూ, మనము హిందువులో పూజలు అవి ఇవి చేస్తుంటారు. సో, ఇంట్లో చేసేటప్పుడు నేను గూడా ఆహ్, చూస్తూ, అంటే మరీ అంత డెప్త్‌గా ఉండేది కాదు. ఎందుకంటే వీటికంటే ఇంకా ఏదో ఉంది అనేది ఉండేది. అండ్ ఆల్సో అందరూ లైక్ ఎవ్రీబడీ is same అనేది చి చిన్నప్పటి నుంచే అది సమ్‌హౌ వచ్చింది. Like not only the nationality, caste or any any religion అని కాకుండా ఇంకా ఏదో ఉందని అందరినీ I used to treat everyone same. ఆహ్, ఈవెన్ వాళ్ళు ఎవరున్నా మంచిగా జస్ట్ పలకరించడం, మాట్లాడడం ఉండేది. ఆహ్, somehow the honesty is important అనేది చిన్నప్పుడు I realized. అప్పటి నుంచి mostly like you know not even అనవసరంగా మాట్లాడడము, అబద్ధాలు చెప్పడము, ఆహ్, ఇవి కాకుండా హానెస్ట్‌గా నా పని నేను చేసుకోవడము. అందరితో ఉన్నంతలో అందరితో మంచిగా మాట్లాడి వాళ్ళెవరైనా కూడా మంచిగానే ట్రీట్ చేయడం అనేది ఉండేది. తర్వాత after I completed my masters in computer science in S K University, Anantapur. After that I got placed in I T. I worked Telugu. So, five years four, five years బెంగుళూరులో జాబ్ చేశానండి.
హ్మ్. తర్వాత మ్యారేజ్ తర్వాత డైరెక్ట్‌గా ఇక్కడొచ్చాను. నేను అంతకుముందు స్పిరిచువాలిటీ నాకది స్పిరిచువాలిటీ అని తెలీదు. అంటే అట్ the same time రిలీజియన్‌లోని డీప్‌గా ఆ నమ్మకాలు గూడా నాకు ఆహ్, అవంతా గూడా నమ్మేదాన్ని కాదు. ఇంకా లైక్ ఏదో బియాండ్ ఉంది అనే థాట్ అయితే ఉన్నింది. సో, రిలీజియస్ వ లైక్ you know yogis, ఆహ్, ఋషుల గురించి తెలుసుకోవడము, వాటి గురించయితే ఇంట్రెస్ట్ ఉండింది. ఏంటి ఆఫ్టర్ డెత్ కానీ ఇవి అవి. ఆహ్, సో, అలా ఇక్కడ యూఎస్‌కొచ్చాక అందరిలాగే నేను కూడా ఇక్కడ లోన్‌లీగా ఫీల్ అయ్యా. Because అక్కడ నేను బెంగుళూరులో జాబ్ చేసినప్పుడు ఎవ్రీ వీకెండ్ కదిరికి it's just three, four hours journey. Travel వెళ్ళేదాన్ని, ఫ్యామిలీతో స్పెండ్ చేసేదాన్ని. ఆళ్ళ లైక్ అందరూ అక్కడే ఉండేవాళ్ళు రిలేటివ్స్. అలాంటిది ఇక్కడ ఒక్కసారిగా వచ్చి five year five, six years వెళ్ళలేదు. So, we know that and ఆ డేస్‌లో అంత ఇండియన్స్ కూడా అటు ఎక్కువ లేరండి. దానివల్ల లోన్‌లీగా ఉండడము, వర్క్‌కెళ్తే ఆహ్, ఇలా ఆహ్, లైక్ మిస్ అయ్యేదాన్ని ఎక్కువ ఫ్యామిలీస్‌ని మిస్ అవ్వడము, ఎప్పుడు ఎళ్తామా అని ఎప్పుడూ అలా ఉండేది. లైక్ సాడ్‌నెస్, వరీస్ ఇంకా చాలా ఉండేది. చాలా మిస్ అయ్యేదాన్ని. బట్ నాకు టూ థౌజండ్ అరౌండ్ టెన్, లెవెన్‌లో ఆహ్, spiritual science, reality of ఆహ్, spiritual science video చూశాను. ఆహ్, మెడిటేషన్ గురించి అది సమ్‌హౌ నాకు అపియర్ అయింది, చూశాను. అంతవరకు మెడిటేషన్ అంటే అంత డెప్త్‌గా నో ఐడియా ఉండేది కాదు.
నాకు ఒక క్వశ్చన్ మేడం ఇక్కడ. మామూలుగా యూఎస్కి వచ్చినప్పుడు చాలామంది లైక్ లోన్లీగా ఫీల్ అవ్వడం, అంటే మిక్స్డ్ ఎమోషన్స్ చాలామంది చెప్పారు నాకు. అంటే ఎందుకు అలా జరుగుతుంది అంటే మనం కొత్త ప్లేస్కి వచ్చినందుక, లేకపోతే మన వాళ్ళను వదిలేసి వచ్చినందుక, అంటే ఈ ఈ ప్లేస్ యొక్క ఎనర్జీ అలా ఉంటుందా? అంటే మీ మీ ఫీలింగ్ ఏంటి?
అన్నీ అండి. అంటే ఎనర్జీ అనేది నేను చెప్పలేను కానీ మెయిన్ అందరూ ఆహ్, అందరిని వదిలి వస్తారు కాబట్టి మిస్ అవుతారు. ఆబ్వియస్‌గా మిస్ అవ్వడం అనేది అది ఉండొచ్చు. అండ్ కొత్త place like you know completely different nation and ఇక్కడ పీపుల్ కావచ్చు, ఇక్కడ సరౌండింగ్స్ ఎవ్రీథింగ్ కొత్తగా ఉంటది మనకి. అండ్ ఆఫ్‌కోర్స్ మ్యారేజ్ అయితూనే వస్తే హస్బెండ్ కూడా కొత్తే. కాబట్టి అన్నిటిని అడ్జస్ట్ అవ్వాలి ఆల్ అట్ ఎ టైమ్ అంటే it's challenging at the same time you know it's really difficult. మనకి ఇండియాలో ఉంటే మ్యారేజ్ అయినా కూడా అక్కడ అందరూ ఉంటారు. రిలేటివ్స్ కానీ, ఇన్‌లాస్ are parents అందరూ ద ఉంటారు, వస్తుంటారు. ఇక్కడ అన్నీ మనమే హ్యాండిల్ చేసుకోవాలి. మేబీ దానివల్ల కొద్దిగా we feel లో.
రైట్ ఆన్సర్ చెప్పారు. అన్నీ కొత్తవే, హస్బెండ్ కూడా కొత్తదే కాబట్టి. <laughs> Okay. And so spiritual reality అనేటువంటి సీడీ మీరు మీకు dhyanam అనేది ఇంట్రడ్యూస్ అయ్యింది.
dhyanam తర్వాత, అంటే ధ్యానానికి ముందు dhyanam తర్వాత మీలో వచ్చిన మార్పు ఏంటి? మీరేం అబ్జర్వ్ చేశారు మీలో?
ఓహ్! చాలా వచ్చాయండి. అంటే it's like before, after అనే చెప్పొచ్చు. ప్రతి ఒక్కరికి అది ఉంటది. వాళ్ళు గూడా వచ్చాక. నాకు అదే జరిగింది. ఆహ్, నాది అనుకోకుండా like around eighteen are seventeen, ఎయిటీన్‌లో ఆహ్, ఇవి అంత యోగులు, ఋషుల గురించి కొద్దిగా చూడ్డము వీడియోస్ అలా టైం ఉన్నప్పుడు అలా చేసేదాన్ని. అది సమ్‌హౌ ఆహ్, అలా డెప్త్‌గా వెళ్తూ ఉంటే మా తను కో మా కో సిస్టర్ ఉన్నారిక్కడ. మా హస్బెండ్ బ్రదర్ వాళ్ళ వైఫ్. తను పీఎంసీ గురించి చెప్పడం జరిగిందండి. అప్పుడే first time PMC Patri sir పేరు వినడము, పీఎంసీ గురించి వినడము అదే ఫస్ట్ టైము. సో, ఇలా మెడిటేషను ఫార్టీ టూ డేస్ చేస్తే మంచిగా ఉందని తను చెప్పింది. తర్వాత ఇంక నేను అది తీసుకొని చాలా రీసెర్చ్ చేశాను వీడియోస్‌లో. అసలు పత్రి సార్ ఎవరు? పీఎంసీ అంటే ఏంటి? పిరమిడ్ యూజెస్ ఏంటి? ఎందుకు అని చాలా వీడియోస్ చూశాను. అవి చాలా హెల్ప్ అయింది నాకు. అంటే లైక్ it's all connected. మనకి ఏది వెతుకుతున్నామో అది దొరికినంత yes, this is what I want. ఇదే ట్రూత్, ఫరెవర్ ట్రూత్ ఇదే. మనకి బయట ఎక్కడో ఉండదు. We need to look go inside ఆహ్, you know మనం మనకి లోపలికి మనం వెళ్ళాలి అనేది దానివల్ల తె దానివల్ల తెలిసిందండి. సో, చాలా విషయాలు నేర్చుకున్నాను. సో, పత్రి సార్‌కి అండ్ ఆల్ పిరమిడ్ మాస్టర్స్ అందరికీ మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు అండ్ ఆత్మ ప్రణామాలు. అలాగే మా పేరెంట్స్‌కి కూడా నేను ఎప్పటికీ వాళ్ళకి నా కృతజ్ఞతలు ఉంటూనే ఉంటాయి.
మేడం, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి dhyanam చేస్తున్నారు? అండ్ మీరు dhyanam చేసేటప్పుడు మీరు పొందిన అనుభవాలు, మీ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ చెప్పండి.
సో, నైన్టీన్‌లో నేను తెలుసుకున్నాక నా ఓన్‌గా స్టార్ట్ చేశానప్పుడు. అంటే యూట్యూబ్‌లో చాలామంది మాస్టర్స్ గైడెడ్ మెడిటేషన్ చెప్పడము, చాలా క్లాసెస్ తీసుకునేవాళ్ళు. అవన్నీ నేను ఆహ్, వినేదాన్ని. సో, అలా, అలా, అలా చాలా బుక్స్ గురించి ఆహ్, మీరు ఇంటర్వ్యూస్ చేశారు న్యూటన్ సార్ తోటి, శ్రీనివాస్ రెడ్డి సార్ బుక్స్ గురించి. సో, అలా నాకు బుక్స్ గురించి తెలిసింది. సో, అలాగే ఆహ్, మనం ఎలా ఉండాలి, లైక్ ఏమేమి సజ్జన సాంగత్యము అంటే ఇక్కడ మనకు ఉంటే దగ్గరలో కలిసి చేసుకోవచ్చు. ఇక్కడ నాకు అవకాశం లేదు కాబట్టి వీడియోస్ చూడడము, బుక్స్ చదవడం. మెయిన్ బుక్స్ చదవడం వల్ల చాలా మనకి చాలా నాలెడ్జ్ అంటే ఓకే. ఇంత ఉందా? It's like ocean. మనం దిగినప్పుడు చిన్నగానే ఉంటది కానీ స్పిరిచువాలిటీ అనేది it's like ocean. మనము వెళ్ళే కొద్దీ, వెళ్ళే కొద్దీ తెలుస్ తెలుసుకునే విషయాలు చాలా ఉంటాయి. తెలుసుకునే కొద్దీ మనం పొందే ఆత్మానందం అనేది అసలు ఎక్స్‌ప్లెయిన్ చేయలేమండి. నేను అదే పొందాను. మనకు బుద్ధుడు చెప్పినట్లు ఆహ్, ఫరెవర్ బుక్‌లో విన్నా నేను. ఎవరేం చెప్పినా మనం బ్లైండ్‌గా వినేసి ఫాలో అవ్వడం కంటే, అది మనకి అనిపిస్తే, నచ్చితే లేదా మనం ఎక్స్‌పీరియన్స్ అయితేనే ఫాలో అది ఎవరన్నా చెప్పనీయండి.
అది చేయమని చెప్పారు. నేను ఎక్స్‌పీరియన్స్ అయ్యా. బ్లైండ్‌గా ఫాలో అవ్వలేదు. నేను అన్ని వీడియోస్ చూసినా వీళ్ళు ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు అని నేను చేయలేదు. నేను అవన్నీ విన్నాక నాకు చాలా విషయాలు అర్థమైనాయి. చాలా అంటే చాలా. అండ్ మెడిటేషన్ కూడా స్టార్ట్ చేశాను. ఓన్‌గా ఎలా చేయాలి, బ్రీత్ మీద it's simple. నాకు పీఎంసీలో మెయిన్ నచ్చింది ఫోకస్ ఆన్ your breath అంతే. మనం ఏం చేయాల్సిన పని లేదు. ఎలాంటి ఆహ్, రూల్సు లేదు. కంఫర్టబుల్‌గా కూర్చొని మన బ్రీత్ అబ్జర్వ్ చేసుకోవాలి. ఆహ్, అదే చేశాను. దానివల్ల నేను యెస్, మనకు అందరిలాగే చాలా టైం పడతది. థాట్స్ వస్తుంటాయి. మనం ఫిజికల్ వరల్డ్‌లో ఉన్నప్పుడు ఎన్నో హ్యాండిల్ చేస్తుంటాము. So, so many thoughts, responsibilities గురించి వస్తుంటాయి. కానీ ఒక రోజుతో మనము ఎన్‌లైటన్ అయిపోము. ఈవెన్ బుద్ధుడికి కూడా చాలా మంత్స్ పట్టింది అని విన్నాను. ఇంకా ప్రతి ఒక్కరూ కూడా మాస్టర్సే. పుడుతూనే వ ప్రతి ఒక్కరూ మాస్టర్సే. మనము ఆహ్, సోల్ మనం బాడీలో ఒక సోల్ బాడీలో ఉంది గానీ, బాడీలో సోల్ లేదు అనేది నేర్చుకున్నా. అంటే ప్రతి ఒక్కరు energy forms, all are great masters. కాకపోతే అది రియలైజ్ అయ్యి ప్రాక్టీస్ చేసుకుంటే we achieve maybe that state. అది మర్చిపోయింటాం మనం వచ్చినప్పుడు ఇక్కడికి. పుడుతూనే మర్చిపోతాం మనం ఎవరు ఏమని. దానికి మళ్ళీ ప్రాక్టీస్ చేసుకొని మనల్ని మనం తెలుసుకోవాలి. For that we need meditation. Regular meditation అది చేశానండి. అలా చేస్తూ, చేస్తూ, చేస్తూ యెస్, వన్ డే నాకు హ్మ్, గైడెడ్ మెడిటేషన్ పెట్టుకున్నా. సేత్ బాలకృష్ణ సార్‌వి వినేదాన్ని. సో, మెడిటేషన్ పెట్టుకోవడం వల్ల సారు ఫస్ట్‌లో అర్థం కాకపోయినా మనం జస్ట్ you know ఇదంతా ప్రాసెస్ జరగాలి అనేవాళ్ళు. ఫస్ట్‌లో కొన్ని అర్థం కాలేదు గానీ, తర్వాత చాలా విషయాలు తెలిసాయి. అది మళ్ళీ చెప్తాను. సో, అలా చేసేటప్పుడు యెస్, నేను ఆహ్, డీప్‌కెళ్ళడము, థాట్‌లెస్‌కెళ్ళడము, ఆ ఎనర్జీస్ ఫ్లో అవ్వడము, ఇదంతా జరిగిందండి. It's like miracle. ఒకరోజు టూ అవర్స్ కూర్చున్నా థాట్‌లెస్‌కెళ్తూనే I felt like five minutes. ఏంటి టూ అవర్స్ అయిపోయిందా? ఓహ్! ఓకే. ఈ దీని పవర్ ఇంత ఉంది మనకి. అంటే లైక్ ఎన్ని అవర్స్ కూర్చున్నా నిజంగా థాట్‌లెస్‌కెళ్ళినప్పుడు మనం అది ఫీల్ అవ్వము. ఆహ్, మనకు మినిట్స్ లాగే ఉంటది. టైం అనేది అక్కడ ఉండదు అనేది అర్థమైంది.
సో స్పిరిచువల్ సైన్స్ అనేది మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత, అంటే dhyanam అనేది మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ ఫీలింగ్?
It's amazing అండి. నేను అంటే మాటల్లో చెప్పలేను. I can't explain that. ప్రతి ఒక్కరు అది ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్లు నేను ఒకరు చెప్తూనే బ్లైండ్‌గా ఫాలో అవ్వలేదు. ప్రతీదీ నేను చాలా బుక్స్ విన్నాను. ఆహ్, చదివాను. మనకు టైం లేనప్పుడు అట్‌లీస్ట్ ఆడియో బుక్స్ కూడా పీఎంసీ వాళ్ళు అన్ని రకాలుగా మనకు హెల్ప్ చేస్తున్నారు. ఆడియో బుక్స్ కూడా పెడుతున్నారు. తెలుగు ఎనీ లాంగ్వేజ్ తెలుగు, హిందీ, తమిళ్ అన్నిట్లోనూ ఉన్నాయండి. Great books. Sir Patri sir recommend చేసిన బుక్సే నేను ఆడియో గూడా చూసాను, ఉన్నాయి. సో, ఆడియో బుక్స్ అన్నీ వినేదాన్ని నేను. సో, ఆడియో బుక్స్ వినడం వల్ల చాలా విషయాలు లైక్ మనం మెడిటేషన్‌లోనే కాకుండా బుక్స్ చదవడం వల్ల గూడా మనకి చాలా నాలెడ్జ్ వస్తుంది. అది మనకు రియల్ లైఫ్‌లో ఎలా యూజ్ అవుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడిటేషన్‌లో we we get energy. మనం రోజులో చాలా ఎనర్జీ లూజ్ అవుతుంటాం. అది మనకి తెలీదు. అసలు ఎనర్జీ అంటేనే మెడిటేషన్‌కి రాకముందు ఎవరికీ తెలీదు. నాకు కూడా తెలీదండి. మనం ఎనర్జీ ఫార్మ్ అంటే అదేంటి ఫిజికల్‌గా మనం ఇలా ఉంటే ఎనర్జీ ఫార్మ్ అనుకుంటూ ఉంటాం తెలియనప్పుడు. బట్ తెలుసుకున్నప్పుడు yes, we all are energy forms. ఆ ఎనర్జీ ఎలా లీక్ అవుతుంది అంటే because of unnecessary talk ఎక్కువ చేసినాం, గాసిప్స్ are ఆహ్, అనవసరమైనవి చూడడం వల్ల రకరకాలుగా లీక్ అవుతూ పోతుంది. అందుకే మనం స్లీప్ ఎనఫ్ చేసినప్పుడు కొద్ది ఎనర్జీ డేలో వర్క్ చేసి ఇవంతా చేయడం వల్ల లాస్ట్‌కి మనకి ఎనర్జీ అంతా డ్రైన్ అయిపోయి ఉంటది. సో, మనం ఎనర్జీ మెడిటేషన్‌లో తెచ్చుకొని మళ్ళీ మామూలు వాటిల్లో పడిపోతే నో యూజ్. అవంతా డ్రైన్ అయిపోతుంది. హ్మ్. ఆహ్, మెడిటేషన్ చేస్తూనే కొన్ని చేయాలి. అది సార్ చెప్పారు. పత్రి సార్ కూడా చెప్పారు ఒక వీడియోలో. Don't judge. ఎవరిని మనం జడ్జ్ చేయకూడదు. No complaints. అవును. మనం ఎందుకు చేయకూడదు అనేది కూడా రీజన్ చెప్పారు. ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క ఆత్మస్థితిని బట్టి వాళ్ళు నడుచుకుంటుంటారు. వాళ్ళకి ఇప్పుడు ఒకటో క్లాస్ అబ్బాయి తనది తనకి కరెక్ట్, టెన్త్ క్లాస్ వాళ్ళకి అది తప్పనిపిస్తది. తనకి టైం పడతది. ఒక ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్‌కి రావడానికి. సో, ఆహ్, ఆహ్, ఆ సోల్ అలాగే బిహేవ్ చేస్తుంది. తనకి ఇంకా కొన్ని జన్మలు కావచ్చు, లేదా ఈ జన్మలో కూడా తను ఎ- ఎదగొచ్చు. కాబట్టి మనం జడ్జ్ చేయకూడదు. దేని మీద కంప్లెయింట్ చేయకూడదు. ఎందుకంటే ఈ ప్లాన్స్ అంతా మనం తీసుకొనొచ్చాం. అది కూడా నాకు బుక్స్ ద్వారా తెలిసిందండి. అంతకుముందు మన కర్మలకి మనమే బాధ్యులు అంటే ఏంటి అని అనుకునేదాన్ని. చాలా బుక్స్ చదివాక యెస్, మనము సోల్ డిజైను మనం భూమి మీదకొచ్చేటప్పుడు ప్రతీదీ మన పేరెంట్స్ ఎవరు, మనం ఏ నేషన్‌లో పుట్టాలి, ఎవరు మనకి సిబ్లింగ్స్ ఎవరుండాలి, ఫ్రెండ్స్ ఎవరుండాలి, అన్నీ డిజైన్ చేసుకొస్తాం. That two according to మన కర్మలు, ప్రీవియస్ కర్మల్ని బట్టి ఈ కర్మ లైక్ ఇప్పుడు అవి ఏవి చేస్తే వాటిని మనం తీసేసుకోగలమో దాని ప్రకారమే ఆహ్, డిజైన్ చేసుకొనొస్తాము. ఈవెన్ కష్టాలు గూడా అప్పుడు తీసేసుకునేకే తెచ్చుకుంటాం మనం. వచ్చాక దేవుడు ఇలా చేశాడు, ఇది నా కర్మ అని అది తెలియనప్పుడు మనం ఆ స్థితిలో ఉన్నప్పుడు అది తప్పు కాదు. ఆ స్థితిలో ఉన్నప్పుడు అలాగే మాట్లాడతాము. నేను గూడా ఇవన్నీ చదివా కాబట్టి ఓకే. మనం తెచ్చుకున్నాం కాబట్టి మనం ఎవరిని బ్లేమ్ చేయకూడదు అని చెప్పేది అర్థమైందండి వాటి వల్ల.
మేడం, మీరు చదివిన బుక్స్ ఏ ఏ బుక్స్ మీరు చదివారు?
చాలా బుక్స్ వచ్చి చదివాను. ఆడియోస్ కూడా విన్నాను కొన్ని చదవలేనివి, నా దగ్గర లేనివి. ఆహ్, ఫస్ట్ అయితే చదివింది లో లోక్సమ్ రాంపా గారిది three lives.
Three lives.
Three lives is the wonderful book. అది అది చదివాక నాకు ఒక ఓకే. ఆఫ్టర్ లైఫ్ లైక్ నాకు ఒక ఐడియా ఉండేది కాదండి. అంటే చనిపోతే ఏదో స్వర్గం అనేవాళ్ళు, స్వర్గానికెళ్తారు అని పెద్దవాళ్ళు చెప్పేది వినిందే తప్ప నాకు పెద్ద ఐడియా లేదు. ఈ బుక్ చదివాక ఓకే. అక్కడ రిలీజియన్ అనేది ఉండదు. ఇక్కడ నమ్మకాలతోటే అక్కడ వెళ్తే అదే ఉంటది వాళ్ళకి. ఇక్కడ ఏ నమ్మక అంటే వీళ్ళ సోల్ ఎ ఎంతకు ఎదుగుతదో అదేలాగా అక్కడ గూడా ఉంటది అనేది అర్థమైంది. తర్వాత త్రీ లైఫ్స్ స సేమ్ ఆహ్, రాంపా గారి బుక్కే. తర్వాత ఆహ్, Soul's Journey, Peter Ritschl Soul's Journey చదివాను.
Peter Ritschl,
And Laws of the Spirit World ఆహ్, by ఆహ్, Khorshed Bhavnagri was wonderful book అండి అది కూడా. అండ్ ఎకోస్ ఎకో బైడెన్ రాసినది ఎకోస్ ఆఫ్ the soul.
echoes of the soul.
ఆ ఆ బుక్స్ ఏంటంటే మనకి ఇక్కడ ఎలా వస్తాము, ఇక్కడొచ్చే కష్టాలు కానీ, ఇక్కడ చనిపోవడం కానీ, ఇవంతా ఎ ఎలా జరుగుతది, ఆఫ్టర్ లైఫ్‌లో ఎన్ని ప్లేన్స్ ఉంటాయి, ఎక్కడ ఎల్- ఏ స్థితిలో ఉంటే ఏ స్థితికెళ్తాం మనము, ఆహ్, మళ్ళీ అక్కడెళ్ళాక గూడా మనకి మాస్టర్స్ ఎలా హెల్ప్ చేస్తారు, మన స్పిరిట్ గైడ్స్ ఎలా హెల్ప్ చేస్తారు, నీ మళ్ళా ప్లాన్ చేసుకొనొచ్చినప్పుడు రీఇన్కార్నేట్ అయినప్పుడు రీఇన్కార్నేషన్ కూడా అప్పుడే తెలుసుకున్నానండి. ఆహ్, మ రీఇన్కార్నేట్ అయినప్పుడు మనకి మాస్టర్స్ మనం మనం చేసిన తెలియక కర్మల వల్ల ఇవివి చేస్తే ఇలా అని వాళ్ళు గైడ్ చేస్తారు. ఇంకొకటి మెయిన్ నేర్చుకున్న ఫ్రీ will అండి. యూనివర్స్ మనకి ప్రతి ఒక్కరికి ఫ్రీ will ఉంటుంది. ఎవరు నువ్వు ఇది చెయ్యి, ఇదే చెయ్యి అని ఈవెన్ పైన కూడా మాస్టర్స్ మనకు ఎవ్వరు కంపెల్ చేయరు. It's up guide చేస్తారు. ఇదైతే బెటర్ అని. బట్ మనకే చాయిస్ మనకే ఉంటది ఏదైనా గూడా. ఇ- ఇక్కడ గూడా మనం ఆ ఫ్రీ will గురించి తెలియకనే చాలామంది సఫర్ అవుతున్నారు అనేది నాకనిపిచ్చింది. ఎందుకంటే దేవుడి మీద వేసో, వాళ్ళ మీద వేసో, నాకు ఈ కర్మలు, ఈ బాధలు అంటున్నారు. ఫ్రీ విల్‌తో అవును నాకిది కావాలి, ఇది ఇది అని మేనిఫెస్ట్ చేసుకునేది ఉంది. అది తెలియక సఫర్ అవుతున్నారు. అది తెలియచేయాలి అనేది కూడా ఇప్పుడు ఈ పీఎంసీ వల్ల మేమైతే ఈరోజు ఎలా నాకు హ్యాపీనెస్ వచ్చిందో అందరూ కూడా అందుకే Patri sir is a great greatest master. Because అన్ని ఛాలెంజెస్ వచ్చినా సార్ అప్పట్లోనే జాబ్ వదిలి ప్రపంచమంతా స్ప్రెడ్ ఎందుకు చేయాలి అనుకున్నారంటే, మనలాంటి వాళ్ళు కూడా హ్యాపీనెస్ మన చేతుల్లోనే ఉంది. ఎలా బ్రతకాలి, ఆఫ్టర్ లైఫ్ కూడా ఆఫ్టర్ లైఫ్ కూడా తెలుసుకోవాలండి. ఎందుకంటే చాలామంది ఆహ్, ఉన్నామా మనము ఎర్న్ చేసుకొని మంచిగా ఉండెళ్దాం. తర్వాత ఎందుకు మనకు ఆఫ్టర్ లైఫ్‌తో ఏం పని చనిపోయాక అనుకుంటాము. నేనొకటి చెప్తా అండి. ఇప్పుడు మనం యూఎస్‌కొచ్చేటప్పుడు ఏమీ తెలీదనుకుందాం. యూఎస్‌లో ఎక్కడ దిగాలి, ఏముంది? కనీసం మినిమమ్ రీసెర్చ్ చేసుకుంటాం కదండీ. ఏ ఏ అంటే ఆ స్టేట్‌కెళ్ళాలంటే ఫ్లైట్ బుక్ చేసుకోవడం దగ్గర నుంచి ఎక్కడ అపార్ట్మెంట్స్ తీసుకోవాలి, ఎక్కడ ఏముంది, మినిమమ్ తెలుసుకొని ఎక్కుతాం. తెలియకుండా అయితే అస్సలు వచ్చి ఆహ్, బస్‌లో ఎక్కినట్టు ఎక్కేసి రాము. మరి దీనికే ఇంతుంటే ఆఫ్టర్ లైఫ్ మనం ఎళ్ళే వాళ్ళంతా అక్కడెళ్తారు. ప్రతి ఒక్కరు ఎళ్ళాల్సిందే. వెళ్ళేటప్పుడు మనము మినిమమ్ తెలుసుకోవాలండి. ఏంటి అనేది అని నా ఉద్దేశము. So, it's it was wonderful. Like నేను కూడా పీఎంసీలో పార్ట్ అయినందుకు I am very happy. At the same time నేను కూడా నాకు తెలిసింది చాలామందికి చెప్పి, నేర్పించి వాళ్ళు హ్యాపీ లైఫ్ వాళ్ళ లైఫ్ హ్యాపీగా వాళ్ళు చేసుకునే స్థితికి అంటే పత్రి సార్ చెప్పారు. ఎవరో వచ్చి హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు. Because మనమేంటో మనం తెలుసుకుంటే we create our own reality అనేది.
మీకు ఓకే అయితే ఈ క్షణమే పిఎంసి నుంచి ఒక జాబ్ ఇచ్చేస్తాం మీకు. Are you okay?
Yes అండి.
P M C international coordinator you are.
Thank you. But నాకు ఆ రెస్పాన్సిబిలిటీస్ అంటే ఆ జాబ్ గురించి తెలీదండి.
ఏం లేదు మేడం, నేను ఏం చేస్తున్నాను అదే పని మీరు చేస్తారు అంతే. ఇక్కడ మాస్టర్ల యొక్క అనుభవాలు చాలా ఇంపార్టెంట్ మేడం. ఇప్పుడు పిఎంసి అనుభవాల గురించి ఎంత ఎన్నిసార్లు చెప్తున్నారు మీరు, పిఎంసిలో నేను ఆ వీడియో చూశాను, నేను ఇన్స్పైర్ అయ్యాను అని చెప్పేసి.
అవును. ఎందుకంటే
ఇక్కడ మాస్టర్ల ఇక్కడ మాస్టర్ల అనుభవాలు విని ఎంతోమంది ఇన్స్పైర్ అవ్వాలి.
అవునండి. నిజమే. ఎందుకంటే మనము ఏమి తెలియకుండా నన్నే తీసుకోండి, యూఎస్‌కొచ్చినప్పుడు it was like మనం ఒక ఆహ్, జైల్‌లో ఉన్నట్లే ఉంటదండి. ఎవరికైనా ఫస్ట్‌లో we cannot go outside on our own. మనకి కార్ డ్రైవింగ్ రాదు. ఏం జాబ్ చేయడానికి వీసా ఉండదు. సో, it's like చాలా డిప్రెసివ్‌గా ఉంటదండి. ప్రతి ఒక్కరికి అలాంటి సిట్యుయేషనే ఉంటది. ఎవరు బయట చెప్పలేరు గానీ ఉంటది. కానీ ఈ వీడియోస్ చూసి మెడిటేషన్ చేసుకొని, చాలామంది మెడిటేషన్ అంటే ఏజ్డ్ వాళ్ళకో, లేదా డిప్రెషన్‌లో ఉన్న వాళ్ళకో, లేదా బాధల్లో ఉన్న వాళ్ళు అని రాంగ్‌గా అర్థం చేసుకుంటారు. కానీ కాదండి. మెడిటేషన్ అనేది it's like మన లైఫ్‌లో అది వెరీ ఇంపార్టెంట్. అసలు అంత మనము ఓ సోల్ పరంగా ఎదగకపోయినా కనీసం డే టు డే యాక్టివిటీస్‌కి ఉపయోగపడతది. హెల్త్‌కి ఉపయోగపడతది. అంటే మినిమమ్ కనీసం థింక్ చేసే వాళ్ళకి. జాబ్‌లో వాళ్ళు బెస్ట్‌గా పర్ఫార్మ్ చేయగలరు. కిడ్స్ స్కూల్‌లో చదువుకోగలరు. ఇంకా బియాండ్ ఎళ్ళగలిగితే ఎంత వెళ్తే అంత అండి. మనం ఎంత తవ్వితే అంత తీసుకున్నట్లు, ఎంత తోడితే మనం తి- వస్తూనే ఉంటది సముద్రంలో వాటర్. అలాగే knowledge amazing. Because I realized it myself personally. ఆహ్, ఆ ఎనర్జీ ఫ్లో అవ్వడం బాడీలో, మనకి మేనిఫెస్ట్ చేసుకోవడము, ఇది కావాలి అంటే అది డెఫినెట్‌గా జరుగుతుంది. తర్వాత గార్డియన్ ఏంజెల్స్, స్పిరిట్ గైడ్స్ ఇవంతా కూడా చాలా విషయాలున్నాయండి. తర్వాత, తర్వాత, తర్వాత ఎండ్‌కి ఏంటంటే అవన్నీ అవసరం లేదు. Like you know masters channeling అంటారు, ఆరా అంటారు, చక్రాస్ అంటారు. బిగినింగ్‌లో వెరీ ఎక్సైటింగ్‌గా ఉంటది. అరే! ఎవరో కనిపిస్తారంట మాస్టర్స్. నేను అలాగే అనుకున్నానండి అందరిలాగే తెలియనప్పుడు బిగినింగ్‌లో. కలర్స్ కనిపిస్తాయి, మాస్టర్స్ కనిపిస్తారు, మెసేజెస్ వస్తాయి. మెసేజ్‌లొస్తే ఇలా టైప్ చేసినట్టు టీవీలో స్క్రోల్ అయినట్టు మనకి ఇక్కడ స్క్రోల్ అవుతదేమో, ఇవంతా అనిపిచ్చేది. కానీ నాకు అది కూడా ఎక్స్‌పీరియన్స్ అయింది. మెసేజ్ అనేది స్క్రోల్ కాదు, ఒక థాట్ వస్తుంది అనేది. Because నాకు కొన్ని అలా నేనేం అనుకోకుండా కూర్చున్నప్పుడు ఒక థాట్ అంటే ఒక క్వెషన్‌కి ఆన్సర్ వస్తే అదే జరిగింది. ఓహ్! మెసేజెస్ ఇలా వస్తాయా అని చెప్పి అప్పుడు అర్థమైంది. అ- అది మెసేజెస్. తర్వాత చాలా విషయాలు టెలిపతి కానివ్వండి, ఆహ్, యాస్ట్రల్ ప్రొజెక్షన్ న్యూటన్ సార్‌ది చదివాను. ఇంకొకరిది కూడా ఉందండి యాస్ట్రల్ ప్రొజెక్షన్ గురించి.
తర్వాత guardian angels, spirit guides, higher planes ఇవన్నీ తెలుసుకున్నాను. అండ్ ఆహ్, ఫైనల్‌గా ఏంటంటే అవన్నీ జస్ట్ ఎక్సైట్ అవుతాం కానీ మన మన పర్పస్ అది కాదు. To connect to higher self. మ ప్రతి ఒక్కరికి ఒక హయ్యర్ సెల్ఫ్ ఉంటారు. దానికి కనెక్ట్ అయ్యి మన పర్పస్ తెలుసుకొని లైఫ్‌లో మనము ఆహ్, ఏం చేయాలి అనేది తెలుసుకోవాలి. ఇంకొకటి పిఎంసీలో మెయిన్ థింగ్ ఏంటంటే ఒకప్పుడు మెడిటేషను, తపస్సు, హిమాలయాలకు సన్యాసులైపోయి వెళ్ళిపోయేవాళ్ళు. మేబీ అలా విరక్తి పుడితే వెళ్ళిపోవాలి అనేది ఉండింది. కానీ ఇక్కడ మెయిన్ నాకు నచ్చింది పిఎంసీలో very easy process, focus on your breath. సెకండ్‌ది ఎక్కడికో పోవాల్సిన పని లేదు. If you really if you want to explore your soul purpose, మనము రెస్పాన్సిబిలిటీస్ మన day to day activities, family responsibilities చేసుకుంటూనే టైం ఉన్నప్పుడు మెడిటేషన్ మీద ఫోకస్ పెట్టి కూడా మనం సోల్ పరంగా అట్లా ఆధ్యాత్మికంగా, ఫిజికల్‌గా రెండిట్లోనూ మనం ఉన్నత స్థితికి పోవచ్చు అనేది నాకు చాలా అట్రాక్ట్ చేసింది. Because ఇంకా అను అంతెందుకండి, ఫ్యామిలీలో కూడా దీంట్లో డీప్‌కి పోతే ఎక్కడికో వెళ్ళిపోతాము ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వదిలేసి అనే ఇది ఉంది. బట్ మనకు తెలుసు మనం అక్కడంతా పోవాల్సిన పని లేదు. పత్రి సార్ కూడా ఫ్యామిలీని కూడా మనం ఈ రెస్పాన్సిబిలిటీస్‌ని వదిలేసినా that is again a bad karma. Because మనం చూస్ చేసుకొచ్చాం ఈ కర్మలన్నీ చేయాలి అని వచ్చినప్పుడు వీటిని ఫినిష్ చేయాల్సిందే, మధ్యలో వదిలి పోలేము. అలాంటప్పుడు మనము we have to do it. ఇది చేస్తూ వీటికి ఇంకా యూజ్ అవుతుంది కూడా ఈ మెడిటేషన్. ఈ థింగ్స్ అన్నీ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. సో అన్ని రకాలుగా వండర్ఫుల్గా ఉందండి. లైఫ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. And always be in a present present మూడ్లో ఉండి రేపేమవుతుందో అనుకుంటాం కానీ అవన్నీ అవసరం లేదు. డెఫినెట్గా మనకు అయ్యేది I mean అన్నీ మంచిగా అవుతాయి. మాస్టర్స్ ఉన్నారు. మనం ప్రజెంట్ మూమెంట్లో ఉండి చేయాల్సింది చేస్తూ మెడిటేషన్ చేసుకుంటూ మనం ఎదగడమే, అంతేనండి.
పత్రి సార్ గురించి మీ మాటల్లో.
పత్రి సార్ గురించి అప్పుడు వినడమేనండి. రెండు వేల అదే తను మా మా తోడికోడలు చెప్పినప్పుడు విన్నాను. అప్పుడు నేను సెర్చ్ చేసినప్పుడు సారు కర్నూలులో ఉండి తను సారు అప్పుడు తాడిపత్రిలో వర్క్ చేయడం అవన్నీ అసలు నా నేను వండర్ అయ్యానండి. ఎందుకంటే అక్కడ పుట్టి పెరిగి నాకు ఇవి ఇంతవరకు తెలియలేదంటే అందుకే టైం రావాలి అనిపించింది. Because sir కర్నూలులో నేను అక్కడ నా చదివినప్పుడు అక్కడ నాకు పిరమిడ్ గురించి ఎటువంటి విషయాలు తెలియలేదు. I mean అనంతపూర్లో ఉన్న, ఎక్- బెంగళూరులో కూడా ఉన్నాను. పిరమిడ్ వ్యాలీ is wonderful అనేది ఇప్పుడు తెలిసింది కానీ వాటి విషయాలు ఏం తెలియలేదు. పత్రి సారు ఎలా ధ్యానంలోకి వచ్చారు, సారు గురువు సదానంద్ మాస్టరు, ఉమ్, సారు ఎలా అంటే సారు ఎక్స్పీరియన్స్ చెప్పారు. యాస్ట్రల్ ప్రొజెక్షన్ వాళ్ళ ఫ్రెండ్ ఇవి చేస్తూ ఎలా తను మెడిటేషన్ చేస్తూ తర్వాత జాబ్ వదిలేసి ఆహ్, అప్పట్లో సార్‌కి ఇద్దరు డాటర్స్, ఫ్యామిలీ ఉన్నా సార్ ధైర్యంగా యూనివర్స్ మీద ట్రస్ట్ చేసి వదిలేసి ఆహ్, తన పర్పస్ కోసం వర్క్ వర్క్ చేశారు సారు. సో, యెస్, యూనివర్స్ అంత చేసినా గూడా సార్‌కి ఎక్కడ ఏమి అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉండిండొచ్చు కానీ బట్ తను అనుకున్నదైతే ఆహ్, రీచ్ అయ్యారు. ఈరోజు వరల్డ్ వైడ్ అన్ని చోట్ల పీఎంసీ గురించి మాస్టర్స్ కూడా నేను చూస్తున్నాను, చాలామంది మాస్టర్స్ అన్ని నేష్ నేషన్స్ నుంచి క్లాసులు వండర్‌ఫుల్‌గా తీసుకుంటున్నారండి. వాళ్ళందరూ ఇన్‌స్పైర్. వాళ్ళు ఆ విధంగా నాలెడ్జ్ షేర్ చేయడం వల్లే చాలా విషయాలు తెలిసాయి. చాలా విషయాలు తెలిసాకనే ఇంకా తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ వచ్చింది. సో, ఇంకా ఏదో చేయాలి అనేది గూడా ఆహ్, పెరిగింది. సో, patriji గారికి ఎప్పుడు అందరూ కూడా.
సో ఫైనల్గా పిఎంసి ప్రేక్షకులకు మీ సందేశం.
సో, మెడిటేషన్‌లోకి రావడానికి క్వాలిఫికేషన్ ఏం అవసరం లేదండి. ఆహ్, పేద, గొప్ప లేదా చదువు ఉందా? లేదా? ఇవన్నీ అవసరం లేదు. లేదా ముందుగానే నాలెడ్జ్ ఎంతో ఉండాలని గూడా అవసరం లేదు. జస్ట్ నమ్మి వాళ్ళు కొన్ని రోజులు మెడిటేషన్ చేసుకొని వాళ్ళు రియల్‌గా ఎక్స్‌పీరియన్స్ అయ్యి ఫీల్ అయితే తర్వాత మాస్టర్స్ యూనివర్సే వాళ్ళకి ఏదో రకంగా వాళ్ళకి ఆహ్, ఏదో రకంగా దారి చూపెట్టి వాళ్ళు ఎదగడానికి డెఫినెట్‌గా ఉపయోగపడుతుందండి. కా వాళ్ళు చేయాల్సింది నమ్మి ట్రస్ట్ చేసి మెడిటేషన్‌లోకొచ్చి మెడిటేషన్ రెగ్యులర్‌గా, రెగ్యులర్‌గా చేసుకోవాలండి. వదిలిపెట్టకుండా ఎప్పుడు టైం ఉంటే మనకి ఈ టైంలోనే చేయాలి, బ్రహ్మముహూర్తంలో చేయాలి, ఇలా టైమింగ్స్ లేదు, లేదు ఇలాగే కూర్చోవాలని లేదు, ఆహ్, ఇక్కడే కూర్చోవాలని లేదు. ఇక్కడ మెడిటేషన్ అనేది ఎప్ a any place, anywhere, any time you can do always. ఒక few minutes, at least few minutes, ఎక్కువ లేకపోయినా మీ ఏజ్ ఎంతుందో అన్ని మినిట్స్ ట్రై చేస్తూ పోతే, చేస్తూ పోతే వన్ డే డెఫినెట్‌లీ మీరు థాట్‌లెస్‌కెళ్తారు. ఆ ఎక్స్‌పీరియన్స్ అయ్యాక you will be addicting. మీరు అడిక్ట్ అయిపోతే ఇంక లైఫ్‌లో వదిలిపెట్టరండి. Thank you very much. And పీఎంసీకి, మాస్టర్స్‌కి, ఎంతోమందికి నాలెడ్జ్ క్లాసెస్ ఇస్తున్న మాస్టర్స్ అందరికీ మనస్ఫూర్తిగా నేను thanks చెప్తున్నాను. మీ అందరి వల్లే నేను కూడా ఎంతో తెలుసుకున్నా, నేర్చుకున్నాను. అండ్ నాకు తగ్గ సహాయం నేను కూడా చేస్తాను. Thank you very much.
చూసారు కదండి మేడం యొక్క ఎక్స్పీరియన్స్ ఎంత అద్భుతంగా ఉందో. ఈరోజు మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాం మేడం నుంచి. మరి నెక్స్ట్ మరొక మాస్టర్ యొక్క అనుభవాలతో ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Pyramid Meditation Channel. Thank you, thank you very much.